సార్వత్రిక ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లో ఉన్నందున ప్రతి ఒక్కరూ నిబంధనలు విధిగా పాటించాలని, సమావేశాలకు, ర్యాలీలకు రిటర్నింగ్ అధికారి నుంచి అనుమతులు పొందాలని, నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఇప్పటికే ఎంసీసీ, ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ, వీఎస్టీలు విస్తృతంగా పర్యటిస్తున్నాయని నగర కమిషనర్, తూర్పు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి కీర్తి చేకూరి శుక్రవారం తెలిపారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో ప్రవర్తనా నియమావళిని పటిష్టంగా అమలు చేస్తున్నామని, రాజకీయ పార్టీలు కూడా ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా వ్యవహరిస్తూ సహకరించాలని కోరారు. ఇప్పటికే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేలా మూడు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ షిఫ్ట్కి మూడు బృందాలుగా flying squad, static surveillance, video surveillance టీంలను ఏర్పాటు చేశామన్నారు. ప్రతి బృందంలో గెజిటెడ్ ఉద్యోగి పర్యవేక్షణలో పోలీసులు, వీడియోగ్రాఫర్లు ఉంటారన్నారు. ఆయా బృందాల విధులను పర్యవేక్షణ, రిపోర్టింగ్ కోసం జీఎంసీ ప్రధాన కార్యాలయంలో ప్రత్యేకంగా సీనియర్ అధికారులను నియమించామన్నారు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో నిర్దేశిత అనుమతి లేకుండా తరలిస్తున్న ఎన్నికల ప్రచార సామాగ్రిని సీజ్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేశామని, రాజకీయ పార్టీల ప్రకటనలు ఉన్న బైక్, విద్యా సంస్థల బస్సు యాజమాన్యాలపై కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగిందని పేర్కొన్నారు. అలాగే గురువారం నాటికి వివరాలు చూపని ఏడు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల నగదు కూడా సీజ్ చేయడం జరిగిందని తెలిపారు. రాజకీయ పార్టీల ప్రతినిధులు లేదా అభ్యర్థులు తప్పనిసరిగా ప్రచార వాహనాలు, ర్యాలీలు, సామాగ్రి, సభలకు సువిధ యాప్ ద్వారా నలభై ఎనిమిది గంటల ముందు దరఖాస్తు చేసుకుంటే తగిన అనుమతులను మంజూరు చేస్తున్నామన్నారు. అనుమతులు లేకుండా ప్రచారాలు చేస్తే ఎన్నికల సంఘం నిబంధనల మేరకు చర్యలు తీసుకోక తప్పదని స్పష్టం చేశారు.